హాయ్! హలో! నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్స్‌లో చెప్పండి. ఇంకా నేను చెప్పాను కదా పూణేకి వచ్చేసామని చెప్పేసి, ఇంకా మా లగేజ్ అయితే వచ్చిందనమాట. అండ్ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు ఇంకా మేమైతే ఒక ఇల్లు చూసుకున్నాం అన్నాం కదా, సో అదే ఇది అనమాట. ఇదైతే చాలా బాగుంటుంది. అండ్ 2 మెంబర్స్కి చాలా సఫిషియంట్ అనమాట. 2 BHK ఫ్లాటే. సో ఇలా సామాన్లన్నీ పైకైతే పెట్టేశారు. ఇంకా నేనైతే బాక్సెస్ అన్నీ ఇలా అరేంజ్ చేయించేసుకున్నాను. తర్వాత తర్వాత అన్నీ ఒక్కొక్కటి తీసి సర్దేసుకోవచ్చు అన్నట్లు. సో మీకైతే అన్నీ చూపిస్తున్నాను అనమాట, ఎన్ని బాక్సులు ఉన్నాయి ఏంటి అని. అండ్ బెడ్ కూడా వాళ్ళే ఫిక్స్ చేసి వెళ్ళిపోయారు. సో ఇద్దరే వచ్చారు కానీ బాగా అంటే బాగా చేశారనమాట. చాలా మనం ఎక్కడ చెప్తే అక్కడ పెట్టారు. సో ఎవరైనా ఇట్లా షిఫ్టింగ్ ప్లాన్ చేయాలనుకుంటే మాత్రం ఈ కౌశిక్ ప్యాకర్స్ అండ్ మూవర్స్ని ట్రై చేయండి. బాగా సర్వీస్ అయితే చాలా బాగుంది. అసలు మనకి ఇరిటేషన్ అనేది రాదనమాట. అంత కంఫర్ట్గా సర్వీస్ అయితే ఉంటుంది. సో అది కౌశిక్ ప్యాకర్స్ అండ్ మూవర్స్. ఇదైతే పూణే, హైదరాబాద్ ఇంకా బెంగళూరు ఆ రూట్స్లో అయితే ఉంది. మిగిలిన రూట్స్లో ఉందో లేదో నాకైతే ఐడియా లేదు. సో అది అనమాట. ఇంకా దాని తర్వాత ఇంకా ఆ రోజు అయితే ఇంట్లో ఏం వంట చేయలేదు, ఎందుకంటే ఇంకా ఇండ్లు అనేది క్లీనింగ్ చేయించాలన్నమాట. లైక్ వాళ్ళు వచ్చి చేస్తామన్నారు ఇంటి ఓనర్స్, జస్ట్ ప్రస్తుతానికి దింపి చేసుకోండి అన్నట్లు అన్నారు. అంటే మాకు కూడా ఎమర్జెన్సీలోనే కావాలి కాబట్టి మేమైతే తీసుకున్నాము. జస్ట్ అలా ఊడ్చేసి అయితే తీసుకున్నాము. ఇల్లంతా క్లీన్ చేసి నెక్స్ట్ డే అయితే ఇంకా మళ్ళీ పాలు అవి పొంగి చేసుకొని కురానాది పెట్టి అయితే చేసుకోవాలి అదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా లంచ్ బయట చేసేసాము. నేను నదీం వెళ్ళి ఫస్ట్ చేసామన్నమాట. అమ్మ అయితే నదీం వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లోనే చేసింది ఆఫ్టర్నూన్. ఇంకా మళ్ళీ తర్వాత నైట్ డిన్నర్కి వచ్చేసి ఇక్కడ కౌగల్లి ఉంటుందన్నమాట. కౌగల్లి అంటే కింద అన్ని వెరైటీస్ ఒకటే చోట దొరుకుతాయి. అంటే లైక్ చైనీస్, ఇండియన్, ఇంకా పంజాబీ, నార్త్ ఇండియన్ ఇవన్నీ అనమాట. అలా సపరేట్ సపరేట్ ఉంటాయి. పరాటా అన్ని వెరైటీ వెరైటీ ఇడ్లీ, దోశ, వడ, పిజ్జా అలా అన్నీ దొరుకుతాయి. సో అందుకని చెప్పేసి ఇంక ఎర్లీగా వెళ్ళి డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా డిన్నర్ తినగానే ఇక్కడ అయితే టీవీ ఫిక్స్ చేయడానికి అయితే తీసుకొని వచ్చాడు అనమాట నదీము. సో ఇక్కడైతే టీవీ ఫిక్స్ చేస్తున్నాడు. లైక్ టీవీకి ఫిక్స్ చేయడానికి అంటే ఫస్ట్ కాల్ చేస్తే 500 అన్నారనమాట. అంటే బయట చూసి కాల్ చేసినప్పుడు 500 అన్నారు. ఇంకా ఇతను ఇంతకుముందు అంటే మేము పూణేలో ఉన్నప్పుడు అప్పుడు మా ఇంటికి అంటే మేము రెంటెడ్ ఇంట్లో ఉన్నాం కదా, అప్పుడు ఫిక్స్ చేసిన అతనే మళ్ళీ ఒకసారి నంబర్ ఉంటే కింద కాల్ చేస్తే తను వచ్చాడనమాట. 250 రూపీస్కే మనకైతే ఈ టీవీ అంతా బాగా ఫిట్ చేసి వెళ్ళాడు. సో చాలా స్టాండర్డ్గా చాలా బాగా అయితే చేశాడనమాట. మనకి ఎలా కావాలంటే అలా కంఫర్టబుల్గా చేశాడు. సో ఎప్పుడైనా కానీ ఇండ్లు మారడం అంటే చాలా పెద్ద తతంగంలాగా అనిపిస్తుంది. అంటే ఖర్చు ఎంత వస్తుందంటే అంత ఖర్చు వస్తుంది. లైక్ ఏంటంటే ఇండ్లు మారడానికి like packers and movers, shifting బండి, ఇంక ఇవన్నీ కాకుండా మళ్ళీ ఇంట్లో ఏవైనా రిపేర్ ఉంటే గిన అవి కొన్ని ఓనర్స్ చేపిస్తారు. కొన్ని అయితే మనమే చేయించుకోవాలి కదా! చిన్న చిన్నవైతే వాళ్ళు ఏం చేయించరు. ఏవైనా పెద్దవి ఉంటే మాత్రం చేపిస్తారు. సో, అది. అండ్ ఇలా టీవీ, ఫ్యాను, ఇంకా వాషింగ్ మిషన్ అంటూ వాషింగ్ మిషన్ అదైతే మనం ఫిక్స్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫ్యాను, టీవీకి అయితే మాత్రం తప్పకుండా వీళ్ళనే పిలిపించుకోవాలి. అండ్ ఇంకా ఏదైనా ప్లంబింగ్ లైక్ ఏంటంటే ఏమైనా ఫోటోస్ అవన్నీ ఉంటాయి కదా! ఫిక్స్ చేయించుకోవడానికి వాల్స్‌కి. సో, వాటన్నిటికి డ్రిల్ చేయడానికి వాళ్ళని కూడా పిలిపించుకోవాలి. లైట్ ఫిక్స్‌కి అన్నిటికీ పిలిపించుకోవాలి. సో, అదొక ఖర్చు వస్తుందన్నమాట. ఎంత లేదన్నా కూడా ఖర్చు అయితే చాలానే ఉంటుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలా రెంటెడ్ ఇంట్లో ఉండడం కంటే కూడా సొంత ఇల్లు కొనుక్కోవడం బెస్ట్. సో, ఇంకా మనం సొంత ఇల్లు ఉంటే గిన ఎక్కడ ట్రాన్స్ఫర్ వచ్చినా ఏది వచ్చినా కూడా ఇక్కడ రెంట్ ఇచ్చేసి ఇంకా మనమైతే వెళ్ళొచ్చు. అండ్ కొన్ని సామాన్లు లేదంటే కనుక ఫర్నిష్డ్ ఇంటికి వెళ్ళిపోతే అయిపోతుంది. మన సామాన్లు ఇక్కడే వదిలేసి ఫర్నిష్డ్ రెంట్కి ఇచ్చేసి, సో మనమైతే గిన జస్ట్ ఫర్నిష్డ్ ఉన్న ఇంట్లోకి రెంట్కి వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. నాకైతే అదే బెస్ట్ అనిపిస్తుంది. ఎన్నిసార్లు మారామంటే మా సేవింగ్స్ అన్నీ ఇక్కడే అయిపోతున్నాయి. జస్ట్ ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి అన్నట్టు. ఫస్ట్లోనే పూణేలో అంటే మాకు తెలియదు కదా లైక్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. అదే మన హైదరాబాద్ అక్కడ సైడ్ అయితే గిన వాటర్ ఫెసిలిటీకి ప్రాబ్లం ఉండదు, ఇంకా తాగడానికి వాటర్కి ప్రాబ్లం ఉండదు. అలా అనే చెప్పేసి ఇంకా సెల్ఫ్, ర్యాక్, లిఫ్ట్ అలా అంటూ ఏముండదు. అపార్ట్మెంట్స్ తక్కువే, ఇండివిజువల్ హౌస్ ఉంటాయి కదా హైదరాబాద్లో అలా. ఇక్కడ కానీ అపార్ట్మెంట్స్ ఎక్కువ అనమాట. లిఫ్ట్ ఇష్యూస్ ఉంటాయి ఒక్కొక్కసారి. ఒక్కసారి వచ్చేసి ఇట్లా గోడలకి వాటర్ అనేవి బాగా వచ్చేస్తాయి అనమాట వర్షం పడినప్పుడు, అదొక ఇబ్బంది అయిపోతుండే. ఇంకా తాగడానికి వాటర్ అది కూడా ప్రాబ్లం అవుతుండే. అలా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల అన్నీ బాగుంటే గిన మాకు ట్రాన్స్ఫర్ వచ్చింది. అలా మేమైతే చాలా ఇండ్లే మారిపోయాము. సో అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇల్లు సెట్ చేసుకోవడానికైతే అట్లీస్ట్ 1 వీక్ అయినా టైం పడుతుంది. అయినా అమ్మ ఉంది కాబట్టి అంత ఇబ్బంది అయితే రాదు. ప్రతిసారి అమ్మ వాళ్ళైతే వస్తారనమాట, వచ్చి హెల్ప్ అయితే చేస్తారు. సో ఒక్కదాన్నే ఉంటే మాత్రం కొంచెం ఇబ్బందే అవుతుంది. ఇంకా మమ్మీ ఉంటుంది కాబట్టి అంత ప్రాబ్లం అయితే ఏమనిపించదు, ఈజీగా కలిసి అయితే చేసేసుకుంటాము. ఇంకా అది. సో ఇది అనమాట పూణేలో మా ఫస్ట్ డే. అస్సలు పూణేకి వచ్చిన తర్వాత ఇలా జరుగుతుందని ఎక్స్పెక్టే చేయలేదు. దానివల్ల మాకు మళ్ళీ లాస్ అనమాట. తనైతే డిపాజిట్ ఇచ్చాడు. లైక్ అంటే తనదే ప్రాబ్లం కాబట్టి, ఆ పాత ఇంటి ఓనర్దే ప్రాబ్లం కాబట్టి డిపాజిట్ అయితే వెనక్కి ఇచ్చేసాడనమాట. సో అందులో మేమైతే సేఫ్ అయిపోయాము. బట్ ఇక్కడ ఏంటంటే ఇది ఎమర్జెన్సీలో తీసుకున్నాం కాబట్టి వీళ్ళైతే 30,000 ఇది తీసుకున్నారనమాట డిపాజిట్. అండ్ దీని రెంట్ వచ్చేసి 12,000. సో రెంట్ కూడా ఒక 2,000 అంటే మేము 10,000 అనుకున్నాం, కానీ ఒక 2,000 పెరిగింది. అండ్ డిపాజిట్ కూడా మాకైతే 30,000 అంటే ఇంకొక మేము అనుకున్న దానికంటే ఇంకొక 10,000. అండ్ ఏంటంటే ఇక్కడ పూణేలో కూడా ఇప్పుడు కొత్తగా రూల్స్ పెట్టేశారనమాట. లైక్ ఇల్లు ఖాళీ చేసే ముందర పెయింట్ అయితే వేయించి వెళ్ళాలి అన్నట్టు. సో అది ఇంకా బెంగళూరులోనే ఎక్కువగా ఉంటుంది కదా, లైక్ ఇలా పెయింట్ వేయించి వెళ్ళాలన్న సిస్టమ్ అనేది నేనైతే బెంగళూరులోనే విన్నాను. ఇంక ఇప్పుడైతే పూణేలో కూడా తీసుకొని వచ్చేసారు. ఎందుకంటే వితౌట్ పెయింట్ ఎవరు రారు కదా, అందుకని చెప్పేసి ఓనర్స్ ఏం చేస్తున్నారంటే మన మీదే వేసేస్తున్నారు. అందుకని ఒకవేళ పెయింట్ వేయించలేము అంటే మన డిపాజిట్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి సో అందులో వాళ్ళు కట్ చేసుకుంటారు. దానికంటే బెస్ట్ మనమే ఎవరినైనా చూసి పెయింట్ వేయిస్తే బెస్ట్ అనమాట. అండ్ మొత్తం కూడా ఏం వేయించాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎంతవరకు వేయిస్తే అంతవరకు చాలని వాళ్ళు కూడా చెప్పారనమాట అది. సో ఇంక ఇక్కడైతే జస్ట్ ఈ రోజుకి మాత్రం ఇది ఒక్క పనే అయ్యింది. ఇది కూడా పెద్ద పనే లేండి. లాస్ట్ టైం ఏమైంది అంటే మేము షేరింగ్లో తీసుకొని వెళ్ళామన్నమాట సామాన్లు. అంటే ఇద్దరు ఒక బండిలో ఇద్దరి ఫ్యామిలీస్వి తీసుకెళ్లారు. సో దానివల్ల వీళ్ళు లైక్ మూవ్ చేయడం అలా చేయడంలో టీవీ ఏమన్నా డ్యామేజ్ అయిందేమో. ఇంకా అండ్ వాళ్ళు ఏంటంటే నైట్ వచ్చారు, వర్షం కూడా పడుతుందన్నమాట హైదరాబాద్కి. సో వర్షం పడుతున్నప్పుడు వచ్చి అన్నీ టకాటకమని దించేసారనమాట. నైట్ 11 అలా అవుతుండే. ఇంకా అప్పుడు మేము టీవీ కూడా చెక్ చేసుకోలేదు. అండ్ 1-2 డేస్ పట్టింది టీవీ ఫిక్స్ చేయడానికి. సో మేమైతే అసలు చెక్ చేసుకోలేదన్నమాట. ఇంకా చెక్ చేయపోయేసరికి మళ్ళీ ఫిక్స్ చేసి ఆన్ చేయగానే టీవీ స్క్రీన్ అనేది అయితే ఆన్ అవ్వట్లేదు, అన్ని లైన్స్ లైన్స్ వస్తున్నాయి అనమాట. టీవీ డిస్ప్లే అయితే పోయింది. ఇంకా అలా మాకైతే టీవీ లాస్ అయిపోయింది. అండ్ అలానే డైనింగ్ టేబుల్ చైర్ కూడా ఒకటి విరిగిపోయింది అనమాట. సో అలా ఉంటుంది. అందుకే మనం ఎలా అయినా కానీ ఆఫ్టర్నూన్ టైమ్స్ కానీ మార్నింగ్ టైమ్స్ డెలివరీ పెట్టుకోవడం బెస్ట్ అనమాట. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ అయితే అయ్యాము. ఫస్ట్ అయితే కూరగాయలు తీసుకొని వస్తే అంటే బేసిక్ కూరగాయలు ఉంటాయి కదా, అవి తీసుకురావడానికి అయితే వెళ్ళాము. రేట్స్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అంటే వర్షాలు పడట్లేదు ఇక్కడ, అందుకని చెప్పేసి కొంచెం రేట్స్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటా. అండ్ షాప్స్లలో ఎలా అయినా రేట్స్ ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ మార్కెట్ ఉంటుంది అడప్సర్లో, అక్కడికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అయితే నేను మార్కెట్ వ్లాగ్ కూడా చేస్తాను. చాలా పెద్దదనమాట. రైతులు అక్కడికి వచ్చి డైరెక్ట్గా మన ఊర్లో సంత ఉంటుంది కదా అలా ఉంటుంది. నేనైతే అది రికార్డ్ చేసి పెడతాను. సో ఇలా కూరగాయలు తీసేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది మాది పూణేలో ఫస్ట్ డే ఇలా గడిచిందనమాట. ఇంకా నెక్స్ట్ నుంచి వ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.